ఇన్స్పెక్టర్ నైని స్టేషన్ నుండి బయటకు వెళ్ళినప్పుడు అక్కడ పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్ వచ్చి గగన్ ఉన్న సెల్ ఓపెన్ చేస్తాడు. ఇక అలా గగన్ ఉన్న సెల్ లాక్ ఓపెన్ చేయడంతో గగన్ ఆ సెల్ నుండి బయటకు వచ్చి రాజారత్నం సెల్లోకి వెళ్తాడు. ఇకప్పుడు రాజారత్నం వైపు గగన్ కోపంగా చూస్తూ, రేయ్ ఎవడ్రా నువ్వు, నేను నీకు శరత్ చంద్రాన్ని చంపమని సుపారీ ఇవ్వడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు రాజారత్నం వెటకరంగా నవ్వుతూ, మీరే కదా సార్ నాకు సుపారీ ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గగన్, రే మర్యాదగా నిజం చెబుతావా లేదా, ఎవరు నీ చేత ఇదంతా చేయించింది? ఆ అపూర్వే కదా, ఆ అపూర్వ ఇదంతా చేయించిందని నువ్వు ఆ అపూర్వ మనిషివని నాకు తెలుసు, మర్యాదగా చెప్పు అని గగన్ అతన్ని చితక్ కొడుతూ ఉంటాడు. ఇక దాంతో రాజారత్నం ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటాడు. ఇంతలో ఇన్స్పెక్టర్ నైని స్టేషన్కి వస్తూ ఉంటుంది. ఇక రాజారత్నాన్ని గగన్ అలా కొడుతూ ఉంటే నేను చెప్పను అని రాజారత్నం అంటూ ఉంటాడు. దాంతో గగన్కి కోపం ఇంకా ఎక్కువైపోయి ఉగ్ర రూపంతో రాజారత్నాన్ని ఇంకొంచెం ఎక్కువగా కొడుతూ తన కాలితో గుండెల మీద తనతో మర్యాదగా నిజం చెబుతావా లేదా, చెప్పురా చెప్పురా అని చెప్పి ఇక అలా ఆవేశంగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో నైని స్టేషన్ లోపలికి వస్తూ ఉంటుంది. మరి గగన్ రాజారత్నాన్ని చిత్త కొడుతున్న విషయం నైనికి తెలుస్తుందా? నైని వచ్చేసరికి గగన్ రాజారత్నం చేత నిజం కక్కిస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.